Hemalatha Venkanna, Nalgonda. Nalgonda నుంచి వచ్చారు. పెళ్ళయి తొమ్మిదేళ్ళు అయింది, అంతేనా?
తొమ్మిది సంవత్సరాలు.
పది అయిపోయింది అప్పుడు, తొమ్మిది పదేళ్ళు అయిపోయింది.
పది సంవత్సరాలు.
మరి చాలా చోట్ల చూపించారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఇర్రెగ్యులర్ సైకిల్స్, రెండు నెలలకు కూడా నెలలు రావు, పీసీఓడి ఉందని చెప్పారు. తర్వాత రెండు ట్యూబ్లు బ్లాక్ ఉన్నాయని చెప్పారు. మీరు మా దగ్గరికి ఎప్పుడు?
మార్చి
మార్చిలో వచ్చారు. మార్చి ముప్పై ఒకటి, ఇది ఒకసారి చూపించాయా? మార్చి ముప్పై ఒకటిని వచ్చారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడులో వచ్చారు మీరు, హేమలత వెంకన్న. ఇగో ఇక్కడ చూపించు, రెండు ట్యూబులు బ్లాక్ అని వచ్చాము, అప్పుడు రాసుకున్నాం. రెండు ట్యూబులు బ్లాక్, నెలలు కూడా ఇర్రెగ్యులరు, రెండు నెలలకు ఒకసారి వస్తున్నాయి అని చెప్పి వచ్చారు. కణాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి, టెన్ మిలియన్సే ఉన్నాయి, అంటే లో కౌంట్లో ఉన్నారని చెప్పాం అప్పుడు. సరే, ప్రెగ్నెన్సీ ఒక్కసారి కూడా రాలేదు, ఏమిటి మరి ఏం చేద్దామని చెప్పి అడిగితే, ట్యూబులు బ్లాక్ ఉంటే బయట అంతా ఐవీఎఫ్ అంటున్నారు, పీసీఓడికి ఏమో లాప్రోస్కోపీ అంటున్నారు, ఇవన్నీ మేము చేయించుకోలేమండి, మా వల్ల కాదని ఇక్కడికి వచ్చాము, యూట్యూబ్లో చూసి వచ్చాము అని చెప్పారు. అలా మనం మందులు వాడుతూ ఉన్నాం, కౌంట్ ఇంప్రూవ్ అయింది. తర్వాత ఏమో ట్యూబులు రెండు ఓపెన్ అయినాయా లేదా అని మనం టెస్ట్ చేసాం, ప్రెగ్నెన్సీ రావట్లేదు కదా. చివరికి ఏవో సిస్టులు ఉన్నాయి, గడ్డలు ఉన్నాయి, కానీ ట్యూబులు ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి వచ్చింది. సరే, ట్యూబులు ఓపెన్ అవ్వకపోతే దానికి సంబంధించి కొన్ని క్రిములు ఉంటాయి అని చెప్పి క్రిములు కోర్సు పెట్టాం. పెట్టి మళ్ళా ట్యూబులు టెస్ట్ చేయించాం. ట్యూబులు టెస్ట్ చేస్తే ఏమొచ్చింది? ట్యూబులు రెండు ఓపెన్ అని వచ్చినాయి.
ఓపెన్
ఫస్ట్ ఓపెన్ అని వచ్చినాయి. సరే, అప్పుడు వీడియో తీసుకుందాం పెడదాం అనుకున్నప్పుడు మర్చిపోయాం, పెట్టేలా. ఎన్నో వీడియోల్లో మీ వీడియో వెనక్కి వెళ్ళిపోయింది. సరే, ప్రెగ్నెన్సీ వచ్చిన వీడియోలే ఉన్నాయి కదా, ఇక ట్యూబులు బ్లాక్ ఉన్నది ఏముందిలే అనుకుని అట్లా అశ్రద్ధ చేసాం. ఈ లోపల మీది ప్రెగ్నెన్సీ పాజిటివ్ కూడా వచ్చేసింది. ఆ తర్వాత ట్యూబులు ఓపెన్ అయిన తర్వాత ఎన్నాళ్ళకి వచ్చింది?
అది రెండు నెలలకు వచ్చేస్తుంది.
రెండు నెలలకి ఇది కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చేసింది, న్యాచురల్గానే వచ్చింది. ఐయుఐ ఏమన్నా చేసామా?
ఏం చేయలేదు సార్.
ఆపరేషన్ ఏమన్నా చేసామా?
చేయలేదు,
ఐవీఎఫ్ ఏమన్నా చేసామా?
చేయలేదు.
మరి ఎట్లా సాధ్యమైంది? రెండు ట్యూబులు బ్లాక్ ఉన్నా, నీటి బుడగలున్నా, రెండు నెలలకు కూడా నెలలు రాని వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ తెప్పించేసాం న్యాచురల్గా.
మెడిసిన్స్ ద్వారా
ఇది చూడండి, ఐదు వారాల ఐదు రోజులను వచ్చింది స్కానింగ్లో. గర్భసంచిలో ప్రెగ్నెన్సీ వచ్చింది, ట్యూబుల్లో కూడా కాదు, ఎక్టోపిక్ కాదు, గర్భసంచిలోనే వచ్చింది అని చక్కగా ఇచ్చారు. అక్కడ మీకు దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్లోకి వెళ్ళి తీయించుకోమన్నాం. భార్య అంత దూరం రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడే తీయించుకుని ఆ రిపోర్ట్స్ తీసుకుని రమ్మన్నాం. ఈ ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చా? ట్యూబులు బ్లాక్ ఉంటే ఆపరేషన్ లేకుండా ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చా?
తెచ్చుకోవచ్చు సార్, చేయించుకోవచ్చు మెడిసిన్స్ ద్వారా.
ఎలా?
Why
మందుల ద్వారా. ఏం మందులు అవి?
doctor Y S Babu
Doctor Y S Babu magic ఫార్ములా మందులు అది.
ఫార్ములా
చెప్పండి, మీకు అసలు ఇంతకుముందు ఈ పదేళ్ళు అయిపోయింది కదా ఆల్మోస్ట్ పెళ్ళయ్యి, పదేళ్ల తర్వాత first time pregnancy మరి ఎలా ఎలా వచ్చింది?
first time రెండు బిడ్డలు చూడడం అసలు.
అసలు ఫస్ట్లో మీరు ఏమనుకున్నారు? మిగతా డాక్టర్లు ఏం చెప్పారు? మన దగ్గరికి ఎలా వచ్చారు? మరి యూట్యూబ్లో చూసినప్పుడు నమ్మారా? ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మందులు వాడుతుంటే చాలా రోజులు రాలా, ఎనిమిది నెలలు పట్టింది, ఆల్మోస్ట్ ఎనిమిది నెలలు అయిపోయింది.
అవును సార్.
మరి మనం ఎనిమిది నెలలు నాలుగు నెలలకే మనం కోర్సు, నాలుగు నెలల తర్వాత ట్యూబ్లు ఓపెన్ అవ్వాలి.
అవును సార్.
అది ఓపెన్ అవుతున్నాయా లేదా అనేది టెస్ట్ చేస్తే ఫస్ట్ ఓపెన్ అవ్వాలా, తర్వాత మళ్ళా మందులు పెట్టాం.
కాలే. డోస్ పెంచి
మళ్ళా మందులు పెట్టిన తర్వాత రెండు రెండు నెలలకు ఓపెన్ అయినాయి.
ఓపెన్ అయింది.
ఓపెన్ అయినాయి కానీ ప్రెగ్నెన్సీ రాలా.
కాలే సార్.
ఇదేట్రా బాబు అనుకుంటే మళ్ళా మళ్ళీ మన దగ్గర ఇంకా కంటిన్యూ చేశారు, మన వదిలేలా మీరు.
ఎనిమిది నెలలు అయింది సార్.
ఎనిమిది నెలలు అయిన తర్వాత ఇప్పుడు వచ్చింది ప్రెగ్నెన్సీ. మరి ఎలా అనిపించింది? కొంతమందికి నెలకే వస్తున్నాయి, కొంతమంది రెండు నెలలకు వస్తున్నాయి, మూడు నెలలకు వస్తున్నాయి. అవన్నీ చూసినప్పుడు మీరు ఏమనుకున్నారు? అసలు ఏమిటి మీ అభిప్రాయం అనేది చెప్పాలి. ఎందుకంటే బయట బోల్డ్ మంది ఉన్నారు ట్యూబుల్ బ్లాక్తో ప్రెగ్నెన్సీ రావనోళ్ళు బోల్డ్ మంది. మాకు ప్రెగ్నెన్సీ రావాలంటే ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అంటున్నారు. మూడు లక్షలు నెల నెలా మేము ఖర్చు పెట్టుకోలేము, ఐవీఎఫ్ చేసినా గ్యారంటీ లేదంటున్నారు, ఆపరేషన్ చేసినా గ్యారంటీ లేదంటున్నారు, ఏం చేయాలరా భగవంతుడా అని బోల్డ్ మంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి మీరు చెప్పాలి.
మా మ్యారేజ్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అయిందండి. మేము హాస్పిటల్లో మా లోకల్ హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు మా మిస్సెస్కు రెగ్యులర్గా డేట్ రాకపోయేది. రానప్పుడు హాస్పిటల్లో చూపిస్తే మెడిసిన్స్ వేస్తేనే డేట్ వచ్చేది. తర్వాతకి మళ్ళీ అలా అలా నాకు ట్యూబ్స్ బ్లాక్ అని చెప్పారు. ఇది అసలు ఇన్ని సంవత్సరాల కాలం గడవడానికి కారణం ఏంది అసలుకి? అసలు సక్రమంగా అసలు హాస్పిటల్ వాళ్ళు కరెక్ట్ సరైన టైంలో ట్యూబ్ టెస్ట్ చేయక మాకు టైం వేస్ట్ చేసేసి తర్వాతకి ఈ విధంగా మా కాలం మొత్తం తొమ్మిది సంవత్సరాలు గడిచిపోవడానికి కారణం అంటే ఎనిమిది సంవత్సరాలు సార్ సంవత్సరం అంటే పది నెలలు ఎనిమిది నెలలు అయింది. ఆ తొమ్మిది సంవత్సరాలలో మాకు ట్యూబ్స్ అనేవి అసలుకి ఓపెన్ ఉన్నాయా లేవా అని మాకు సకాలంలో చెప్పలేదు వాళ్ళు. ఇంకా ట్యూబ్ టెస్ట్ చేస్తే బ్లాక్ అని చెప్పారు. మాకు సార్ వీడియో మాకు అసలు వీడియో యూట్యూబ్లో చూస్తుంటే మాకు దేవుడి దయవల్ల మాకు అసలుకి దేవుడే మాకు సూచించినట్టు అనిపించింది మాకు. ఇంకా ఇమీడియట్లీ వచ్చేసిన వీటికి ఇక వచ్చి ఇంకా మేము కౌన్సిలింగ్ విన్నామండి. విన్న తర్వాతకి మాకు మెడిసిన్స్ ఇచ్చారు. తర్వాతకి మాకు అసలుకి ఓపెన్ అయినాయి నాలుగు నెలలకు చెక్ చేసుకుంటే అప్పుడు కొద్దిగా బ్లాకే ఉన్నాయి. మళ్ళీ డోస్ పెంచిండు సారు. ట్యాబ్లెట్ వాడిన తర్వాతకి ఓపెన్ అయినాయి ట్యూబ్స్. ట్యూబ్స్ ఓపెన్ అయిన తర్వాతకి ఇక మేము మళ్ళీ హార్మోన్ ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేసి మాకు పాజిటివ్గా వచ్చింది. అసలుకి మేమైతే అసలు ఐవీఎఫ్ఏ అన్నారు కొంతమంది డాక్టర్లు అక్కడ మాకు దగ్గర. కానీ మేము అంత డబ్బు పెట్టలేము కాబట్టి మేము సార్ మాకు అసలు దేవుని వల్ల వచ్చి మాకు అందుబాటులో మాకు మనకు యూట్యూబ్లో చూడడం ఇక్కడికి రావడం మాకు సక్సెస్ అయింది.
కాబట్టి ఎంతోమంది ట్యూబులు బ్లాక్ ఉన్న వాళ్ళు కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనే విషయం మీ ద్వారా తెలుస్తుంది. ఎందుకనంటే మనం ఒకరు ఇద్దరు కాదు, కొన్ని వేల మందికి ట్యూబులు ఓపెన్ చేసేసాం మందులతో.
ఉమ్. వందలు సార్.
ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు, ఇంగ్లీష్ మందులే.
ఆ.
ఇదేం విచిత్రమైన మందులు కాదు, విచిత్రమైన మందులు కాదు, నేను తయారు చేసేది కాదు, అంతా ఎప్పటి నుంచో తయారైనవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేత రికగ్నైజ్ చేయబడిన మందులే ఇంగ్లీష్ మందులు.
అవును సార్.
వాటి మీద పేర్లు ఉంటాయి, ఊర్లు ఉంటాయి, ఎక్కడ తయారవుతుందో కూడా ఉంటాయి, మనం తయారు చేసేది కాదు. అలాంటి మందులతోనే మీకు ప్రెగ్నెన్సీ తెప్పించాం. కాబట్టి ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళు భయపడక్కర్లేదు, భయపడక్కర్లేదు.
లాప్రోస్కోప్ కూడా చేయించినాం సార్ మేము.
లాప్రోస్కోపీ చేసిన పని జరగలా మీకు, ఓపెన్ కాలా, నెలలు కూడా ఇర్రెగ్యులర్, పీసీఓడి అది సరేవలా, రెండు నెలలకి మూడు నెలలకి నెలలు వస్తాయి.
ఓపెన్ కాలే. ఆ, తీసు.
మరి అలాంటిది ఇప్పుడు నెలలు సరి అయిపోయాయి, ట్యూబులు ఓపెన్ అయిపోయాయి, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చేసింది.
సక్రమంగా వచ్చినాయి, ఓపెన్ అయినాయి. అవును సార్, ఇమీడియట్ వచ్చేసింది అసలుకి.
అది మీకు రా
కొంతమంది కోమ మంచిగా ట్యూబ్స్ ఉన్న వాళ్ళకు రెండు నెలల్లో నెల లోపలనే వచ్చేస్తున్నది అసలు. ఈ ట్యాబ్లెట్లు మంచి సార్ అసలుకి ఒకటికి.
కొంతమంది ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళకి కూడా నెల రెండు నెలలు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
వాళ్ళని చూసే మేము మీలాంటి వాళ్ళు డిప్రెస్ అవుతూ ఉంటారు. ఇదేంటి మాకు ట్యూబులు బ్లాకే, వాళ్ళకి బ్లాకే, వాళ్ళకి రెండు నెలలకి ఇచ్చాడు డాక్టర్ గారు, మాకేంటి ఆరు నెలలు అయిపోయింది, ఎనిమిది నెలలు అయిపోయింది, ఇంకా రాలేదు అనుకుంటా ఉంటారు.
ఆ.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే మీ శరీర తత్వాన్ని బట్టి, మీ ప్రాబ్లంని బట్టి మనం సరి చేసుకుంటాం. మనల్ని నమ్మితే ముందుకు నడిపిస్తాం.
నమ్మే ఇక్కడికి వచ్చాం సార్. ఇదే తప్ప ఇంకా ఇదే హాస్పిటల్ లాస్ట్ అనుకున్నాం సార్ మేమైతే.
మరి అవును
ఇక ఇక ఎక్కడికి పోయినా ఐవీఎఫ్ అంటారు. ఐవీఎఫ్ అంటే అంత స్తోమత లేదు మాకు.
అవును,
ఇక ఎన్ని స- ఇంకా సరే సంవత్సరం కానీ ఇంకొక నాలుగు నెలలు ఎక్కువ కానీ వాడదాం అనుకుని ఫిక్స్ అయినాం.
ఏమో నెలకు ఒక ఐదు ఆరు వేలు మందులు అవుతున్నాయి అంతే కదా. నెలకు ఐదు ఆరు వేలు మందులు అవుతాయి.
అంతే సార్. ఆ.
ఐదు నెలలు కాకపోతే ఆరు నెలలు పట్టిద్ది, ఏమైద్ది?
నమ్మకం పెట్టుకుని వచ్చినాం సార్ ఇకైతే.
అవును,
వీటికైతే వర్షాలు గాను చలిలో గాను వచ్చేసినాం వీటికి.
నాలుగు నెలలు వాడినా రాకపోతే మళ్ళా ట్యూబులు బ్లాక్ అంటే పాపం మీ ఆవిడ డిప్రెస్ అయిపోయింది, భయపడింది, అయ్యో ఈ డాక్టర్ గారి దగ్గర కూడా మా ట్యూబులు ఓపెన్ అవ్వలేదు అనుకుంది.
ఉమ్, అవును సార్.
కాకపోతే నేను అనుకున్నా మానేస్తారేమో, వీళ్ళు వాళ్ళకం చూస్తే మానేసేటట్టున్నారు, దేవుడి మీద నా మీద అలిగేటట్టున్నారు అనుకున్నా. కానీ నమ్మారు. నమ్మి మళ్ళా మందులు మార్చుకుంటే మళ్ళా వాడారు, ఈసారి ట్యూబులు ఓపెన్ అయింది.
ఉమ్,
అక్కడ వదిలేస్తే అక్కడతో ఎండు, ఆ బ్లాక్తోనే ఉంటారు.
అక్కడనే
వదిలేయకుండా కంటిన్యూ చేస్తే ట్యూబులు ఓపెన్ అయినాయి. ఇంకా కంటిన్యూ చేయడం వల్ల ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. అది తేడా. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నమ్మాలి.
నమ్మ నమ్మకమే సార్.
నమ్మి చక్కగా వాడుకుంటే ఒక నెల అటో ఇటో మన శరీర తత్వాన్ని బట్టి, మందులు మన శరీరానికి సూట్ అయ్యే విధానాన్ని బట్టి ఓ రెండు మూడు మందులు మార్చి మార్చి ట్రై చేస్తాం.
ఉమ్.
మొత్తానికి ట్యూబులు అనేది ఓపెన్ అవుతాయి, ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది అనేది వాళ్ళు ప్రూవ్ అయింది. ఎంతోమంది ప్రూవ్ చేసాం, అలాగే మీరు కూడా నిరూపించారు. చక్కగా హేమలత వెంకన్న నల్గొండ నల్గొండ నుంచి వచ్చి మనల్ని నమ్మి ఇప్పుడు ప్రెగ్నెన్సీ పొందారు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
తొందరలో బిడ్డను కూడా ఎత్తుకుని రావాలి.
వస్తుంది.
Okay, all the best. మళ్ళీ నాలుగు నెలలు నిండే వరకే, ఐదో నెల వచ్చి బిడ్డ క్షేమంగా ఉందనే వరకు లోపల మన దగ్గర వాడుకోండి. ఆ తర్వాత నుంచి ఐదో నెల నుంచి అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అయిపోవచ్చు. బిడ్డ పుట్టాక మన దగ్గరికి వస్తే మాత్రం ఇంకొక బుక్ ఇస్తా, పిల్లలకి ఎలా కాపాడుకోవాలి, పన్నెండేళ్ళు వచ్చే వరకు ఏ టీకాలు ఇవ్వాలి, ఇప్పుడిప్పుడు ఏ ఆహారం పెట్టాలనేది అప్పుడు ఇస్తా. ప్రస్తుతానికి మాత్రం ఒక బుక్ ఇస్తా. ఏంటిది? గర్భిణీ స్త్రీ ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా ఉండాలి, నార్మల్ డెలివరీ అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్నాళ్ళు ఏంటంటే నార్మల్ డెలివరీ ఫస్ట్ మన నార్మల్గా మనం ఫస్ట్ ఇచ్చాం, పిల్లలు పుట్టాలంటే అమ్మా నాన్న కావాలంటే ఏం తీసుకోవాలి, ఏం తినాలి, ఏం తినకూడదు అనేది ఇచ్చాం ఈ బుక్. ఈ పని ముగిసింది ఇప్పుడు మీకు, ఇది ముగిసింది ఇప్పుడు ఇది.
అయిపోయింది సార్.
ఇక మీ ఆవిడ శ్రద్ధ తీసుకోవాలి. Okay, all the best.
ఆహారం.
Right.